ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తీక పురాణంలోని ఐదో అధ్యాయము వనభోజన మహిమ గురించి వివరిస్తున్నాను. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజానంతరము శివాలయం నందు గాన విష్ణాలయం నందు కానీ శ్రీమద్ భగవద్గీత పారాయణం చెప్పక చేయవలను. అట్లు చేసిన వారు సర్వ పాపములను నివృత్తి అగుదురు. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు ఏగుదురు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కడ కందలి శ్లోకములో నొక్క పదమునైనను కంఠస్థమనురించిన ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టును నీడన భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి దక్షిణ తాంబూలంతో సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధముగా చేసిన బ్రాహ్మణపుత్రులకు నీచ జన్మము పోయి నిజరూపం కలుగుతుంది అని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విని జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మ ఏల కలిగినది, దానికి గల కారణమేమిటి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పడం ప్రారంభించిరి. కిరాత మూషికముల మోక్షం పొందుట. రాజా, కావేరీ తీరం అందొక చిన్న గ్రామమున దేవశర్మ ఎను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు ఉండేవాడు. వారు పే వారి పేరు శివశర్మ. చిన్నతనము నుండి భయభక్తులు లేక అతి గారాబముగా పెరుగుట వలన నీచ సహవాసములు చేసి దురాచారపరుడై మెలుగుచుండెను. అతని దురాచారములను చూచి ఒకనాటతను తండ్రి కుమారుని పిలిచి, బిడ్డ, నీ దురాచారములు అంత అంతు లేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకొంచున్నారు. నిన్ను నిలదీసి అడుగుతున్నారు. నన్ను నల్లి నన్ను నిలదీసి అడుగుతున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కాన నీవు కార్తీక మాసమున నదిలో స్నాన నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాలం సమయమైన దేవాలయంలో దీపారాధన చేసిన యెడల నీవు చేసిన పాపలను తొలగుటే కాక నీకు మోక్ష ప్రాప్తి కలుగుతుందని కుమారునికి విన్నవిస్తాడు. కాన నీవు అట్లా చేయుమని బోధించెను. అంతటా కుమారుడు, తండ్రి, స్నానం చేయడం వంటి మురికిపోవుటకు మాత్రమే కానీ వేరు కాదు. స్నానం చేసిన పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా? దేవాలయంలో దీపములు వెలిగించిన లాభమేమి? వాటిని ఇంటిలోనే పెట్టుట మంచిది కదా అని వ్యతిరేక అర్థములతో పెడసరంగా సమాధానం ఇస్తాడు.
అది విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాసఫలము అంత చులకనగా చూస్తున్నావు కాన నీవు అడవిలో రావి చెట్టు తొర్ర యందు ఎలక రూపంలో బ్రతికేదవుగాక అని కుమారుని శపిస్తాడు. ఆ శాపంతో కుమారుడు శివశర్మకు జ్ఞానోదయమై బయటపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమింపు, అజ్ఞానాంధకారంతో బడి దైవమును దైవకార్యములను ఎంతో చులకన చేసి వాడి ప్రభావాలను గ్రహించలేకపోతుని, చులకనగా మాట్లాడితిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగినది. ఆనక శాప విమోచనం ఎప్పుడు ఏ విధంగా కలుగునో దానికి తగు తరుణోపాయమును వివరింపమని ప్రాధేయపడతాడు. అంతట తండ్రి, బిడ్డ, నా శాపమును అనుభవించుచు మూషికమువై ఉండగా నీవెప్పుడు కార్తీక మహత్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వదేహస్థితి కలిగి ముక్తి నొందుతావు అని కుమారుని ఊరడిస్తాడు. వెంటనే శివశర్మ ఎలక రూపం పొంది అడవికి పోయి ఒక చెట్టు త్వరలో నివసించు పొలములను తెంచు జీవిస్తుంటాడు. ఆ అడవి కావేరి నది తీరమున సమీపన ఉండుటచే స్నానార్థమైన నదికి వెళ్ళువారు అక్కడ ఉన్న ఓ పెద్ద వటవృక్షము నీడన కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణం చర్చించుకొచ్చు నదికి వెళ్ళి చుండెడి వారు. ఇట్లు కొంతకాలమైన తర్వాత కార్తీక మాసంలో ఒకరోజు మహర్షి అను విశ్వామిత్రుల వారు శిష్యా సమేతముగా కావేరి నదిలో స్నానమార్థమై బయలుదేరినారు. అట్లు బయలుదేరి ప్రయాణ బట్లిక చేత మూషికము ఉన్న ఆ వటవృక్షము కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణము గురించి వినిపించుచుండిరి. ఈలోగా చెట్టు త్వరలో నివసించున్న మూషికము వీరి దగ్గరకు ఉన్న పూజాద్రవ్యంలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉండెను. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకు వీరు బాటసారులై ఉందురు వీరు బాటసాలై ఉందురు వీరి వద్ద ఉన్న ధనము అపహరించవచ్చును నన్ను నన్నేడు దుర్బుద్ధితో అక్కడికి వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే అని అని గ్రహించి అతని మనస్సు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎందు ఎందుండి వచ్చి ఎటు నుండి వచ్చిత్రి? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందం కలుగుతున్నది, వివరింపుడు అని ప్రాధేయపడతాడు. అంత విశ్వామిత్రుల వారు, ఓ ఈ కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణమును పఠించుచున్నాము. నీవును ఇచ్చట కూర్చొని సావధానుడవై ఆలకింపుము అని చెప్పిరి. అటుల కిరాతకుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతా జ్ఞాపకమునకు వచ్చి పురాణ శ్రవణమంతరు వారికి అంతరము వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను. అట్లనే ఆహారంకై చెట్టు మొదట దాగి ఉండి పురాణమంతయును వించుండి ఎలుక కూడా తన మొద వెనుకటి బ్రాహ్మణ రూపమును పొంది, మునివర్య ధన్యోస్మి, తమ దయవల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తుడనైనాను. తన వృత్తాంతమంతయు చెప్పి వెడలిపోయాను. కనుక రా జనక మహారాజా, ఇహములో సిరి ఇహములో సిరి సంపదలు పరలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలెను. ఇట్లు ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఐదవ అధ్యాయము సమాప్తం. శుభమస్తు.